సహృదయులారా, రసహృదయులారా, సదసద్వివేచన తత్పరులారా, సాధుమతులారా, విద్యానగర పౌరులారా, కదిరి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి భక్త వరేణ్యులారా, మీ అందరికీ సప్రశ్రయాభినందన చందనములు. ఈరోజు ఎంతో సుదినం. మన మహాప్రభువులు సమస్త దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్ర జరిపించుకుని ఖాత్రి లక్ష్మీ నృసింహుడికి మొక్కులు చెల్లించుటకు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఇక్కడ ఈ సాయం వేళ స్వామి దర్శనానంతరం సత్కవితా గోష్ఠిని నిర్వహించి ఆనందాన్ని అనుభవించదలచినారు. నిజంగా ఈ భువన విజయ సభను చూస్తూ ఉంటే మాకు అనిపిస్తుంది కదా, ఇది కేవలం కవులు రాజులతో జరుపుకునే సరస సల్లాప క్రీడ మాత్రమే కాదు, ఇది జన్మ రుణానుబంధ రూపమైన ఆత్మీయత అనురాగాల మేళవింపు. ఎట్లా అంటే మన మహాప్రభువు ఆంధ్రభోజుడు అని మీరందరూ కీర్తించుట ఎరిగినదే కదా. వీరు ఆంధ్రభోజులే కాదు, పురాభవమున వారి ఆస్థానంలోని నవరత్నములే ఈ అష్టదిగ్గజ కవితల్లజులుగా ఆవిర్భవించినారు. లేకున్నా కవులకు రాజులకు మధ్యన ఆశ్రయ ఆశ్రిత సంబంధమే తప్ప ఇంతటి ఆత్మీయతానురాగాలు ఏ చరిత్రలో ఎప్పుడైనా విన్నామా, కన్నామా? కంకణము వలన మణులకు విలువ పెరిగినదా, మణుల వలన కంకణమునకు విలువ పెరిగినదా అంటే తెలుపుట కష్టము. అదేవిధంగా ఈ అష్టదిగ్గజాల వల్ల రాయల వారికి, రాయల వారి వల్ల అష్టదిగ్గజాలకు అనన్యమైన కీర్తి లభిస్తూ ఉన్నది. మహాప్రభు, మీరు కోరినట్లుగానే ఈ భువన విజయ సభను కవన విజయ సభగా మలచి మీకు ఆనందాన్ని కలిగింపజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా కవికుల పెద్దలు, పేరులోనూ పెద్దలు, ఆంధ్ర కవిత పితామహులు అని మీ చేత పిలిపించుకున్న అల్లసాని పెద్దల కవీశ్వరులను తమ ఆశీర్రూపక పద్యాన్ని అందించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
గంగా స్వచ్ఛ తరంగ భంగిక యశో గాఢ చరుచ్చన్న సారంగాంకాంక శ్రీకృష్ణదేవరాయ. సదస్సులారా, సభా ప్రారంభమున మహామంత్రి తిమ్మరుసుల వారు ప్రభువులను గత జన్మమున భోజ మహారాజు అని, ఇక్కడ అధిష్టి సభను అధిష్ఠించిన కవులే ఆనాటి నవరత్న కవులని, ఇక్కడున్న అష్టదిగ్గజ కవులు వారే అని వారు పేర్కొన్నారు. నర్మగర్భితంగా ఇక్కడ గమనించవలసిన అంశం ఒకటి ఉన్నది. ఆనాడు భోజన ఆస్థానమున తొమ్మిది మంది కవులు ఉన్నారు. ఇప్పుడు ఆంధ్ర భోజన ఆస్థానమున అష్టదిగ్గజ కవులు ఉన్నారు. మరి తొమ్మిదవ రత్నం ఏమైనట్టు? అది తానే అని చెప్పక చెప్తున్నాడు తిమ్మరుసు. బాలభారతంలో రచించినటువంటి మహాకవి తిమ్మరుసు. కాబట్టి నవరత్నము సరిపోయినటువంటి నిజమైన భోజుడే కృష్ణదేవరాయలు.
సార్ భలే బాగా తీస్తాను సార్ మీరు.
అయ్యా అని పిలుచుకొంటిని అప్పాజీ, అయ్యా అని పిలుచుకొంటిని నీ జంబున కృష్ణరాయ నృప పుంగవుచే.
పొద్దున్నే మెసేజ్ పెట్టింటే.
అయ్యా తొలుతగ మీరే తీయగ దీవింపరయ్యా తిమ్మరుసయ్యా.
బాగున్నది, బాగున్నది. ముందుగా మమ్మల్ని దీవించమంటున్నారు. అగుగాక మహాప్రభు. ఓ ఆశాస్తేయం యజమానౌసౌ విష్ణోశ్చ శ్రియం దదాతు పశుపతి పశూన్ దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతా అమృతం దదాతు వాయువేగాస్తురంగమంతగజాః మాసే మాసే సఫలమాదిత్యః చంద్రకళాంచ మంగళం చ సుమంగళం చ బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రీ మంత్రరహస్యం చ శుక్రసౌఖ్యం చ శనిశాంతం రాహో రాజ్యం చ కేతునా ప్రబలగుం సహస్రకామో విభవంతు భవతః శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాప్రభువులకు ఇష్టకామ్యములు నెరవేరుగాక. ఖాత్రి లక్ష్మి నృసింహుని అనుగ్రహం సర్వత్రా వారిని విజయ వికాస దశగా నడిపించుగాక.
సంతోషం, సంతోషం, సంతోషం.
పెద్దనార్య, ఇప్పుడు మీ స్థుతి కాదు.
సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయ. అది సీతారాముల వివాహ సభ. వివాహ సందర్భమున పెళ్లి పూర్తి అయినది. సీతారాములను ప్రక్క ప్రక్కన పీటలపైన కూర్చొని పెట్టి ఉన్నారు. రాముడు సీత వైపు ఓరగా చూచి, సీత, భూమిని దున్నుచో పుడమి పుట్టిన కన్యలకెల్ల క్షేమమా భామిని. సీత, భూమిని దున్నుచో పుడమి పుట్టిన కన్యలకెల్ల క్షేమమా భామిని. సీత, మీ మిథిలా నగరములో భూమి దున్నిన మాత్రం నాగేటి చాలలో అమ్మాయిలు పుట్టేదంట కదా, వాళ్ళంతా బాగున్నారా అన్నాడు. అంటే సీత జన్మ రహస్యాన్ని అలా చలోక్తిగా రాముడు అడిగితే సీత అంటున్నది, పాయస సేవన జయత సద్వరు క్షేమమే. మా మిథిలా నగరములో నాగేటి చాలలో పిల్లలు పుట్టినమాట వాస్తవమే, కానీ మీ అయోధ్య నగరములో పాయసం తాగిన మాత్రమే వరులు ఉద్భవించురని వింటిని, వారంతా బాగున్నారా అని అడిగిందట సీతాదేవి. భూమిని దున్నుతో పుడమి పుట్టిన కన్యలకెల్ల క్షేమమా భామిని, అన్ననాథుగని పాయస సేవన జాత సద్వరులు క్షేమమేయుచు ప్రశ్ననిడు సీతను కౌగిట చేర్చి నవ్వు శ్రీరాముడు. ప్రశ్ననుడు సీతను ఓరగదూచి నవ్వు శ్రీరాముడు, కృష్ణరాయ నృపరత్నమా నిన్ను అనుగ్రహించుతన్.
ప్రణతోస్మి ప్రణతోస్మి. బాగున్నది పెద్దనార్య. సీతారామ మనోజ్ఞ భాషణమిదం పాయాత్ అపాయ జగత్ అన్నట్లుగా సీతారాములు మనోజ్ఞ భాషణంతో రాయల వారికి మంచి ఆశీస్సులు అందించినారు. చూస్తేనేమో ఇది నరసింహ క్షేత్రం. మీరు కృతేతు కృతేతు నారసింహో అభూత్, త్రేతాయాం రఘునందనః, ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః. కృతయుగంలో వాసుదేవ కృష్ణుడు, మరి కలియుగంలో వెంకటాద్రీశ్వరుడు కదా. అటు నారసింహుని గాని వెంకటేశ్వరుని గాని కాకుండా రామచంద్ర ప్రభు వారుల పైన కురిపించినారు. మరి ఆ మిగతా దేవతలకు పెద్దన గారు ఎలా న్యాయం చేస్తారో చూద్దాం.
మహామంత్రి మహామంత్రి పెట్టుచున్నారు.
పెద్దన గారు ఆశ కవిత నిర్వహణ దురంధరులు, అనర్గళంగా ఆశువుగా ఎన్ని పద్యములైనా చెప్పగలరు కనుక వారికి పరీక్ష.
మహామంత్రి, మీరు కోరినట్టుగా ప్రభువుల వారిని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదిస్తున్నట్టుగా ప్రారంభిస్తున్నాను. నల్లని స్వామి చెంచు లక్ష్మీ నరసింహస్వామితో అంటున్నది, ఇంత నల్లగున్నావే, నేను కాకపోతే నిన్నెవరు చేసుకుంటారు అన్నాడు. నల్లని స్వామి నిన్నెవరు నచ్చి వివాహము చేసుకొందు రేరుల్లకయున్నా. నేనే ఒప్పుకొనకపోతే నిన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? నల్లని స్వామి నిన్నెవరు నచ్చి వివాహము చేసుకొందురు ఏరుల్లకయున్నా. అంచు సిరి ఉల్లసమాడిన నేను లెక్క ఇల్లిల్లు చరించు నిన్ను, ఇల్లిల్లు చరించు నిన్ను ఎవరిష్టపడు చెలి. నన్నేమో నల్లని వాడని పేరు పెట్టావు, ఇల్లాలివి కుదురుగా ఒక చోట ఉంటున్నావా? ఈరోజు వీనింట, రేపు వానింట, ఎల్లుండి ఆవని వానింట, రోజు ఒక ఇల్లు దిగే నిన్ను ఎవడు కాపురం కోసం ఎన్నుకుంటాడు? ఏదో నేనన్నీ ఎన్నుకున్నాను అంతే తప్ప. నరసింహస్వామి అలా భార్యతో చలుక్తులు పలుకుతున్నటువంటి ఆ శ్రీవల్లభుడు, ఆ శ్రీవల్లభుడవు నృసింహుడు కృపాపరతంత్రుడు మిమ్ము ప్రోచుతన్.
సంతుష్టోస్మి కవీంద్ర, సంతుష్టోస్మి.
మరి ద్వాపర కృష్ణుడు
అమాత్యశేఖర, ఓ కృతేత్ నారసింహోభూత్, నరసింహస్వామి ఆశీర్వాదం అందింది. త్రేతాయాం రఘునందన, రఘునందనుని యొక్క ఆశీర్వాదము అందింది.
అయ్యా, నేను మాట అంటాను. నేనేదో నిశ్శబ్దంగా బుద్ధిగా కూర్చున్నాను సభలో, అల్లరి చేయకూడదని. పెద్దలు నన్ను అనవసరంగా పిలుస్తున్నారు. ఒక మాట, కృత లక్షణుడు అంటే నిశ్చయమైన లక్షణాలు కలవాడు. కృతయుగంలో నారసింహుడు ఆశీస్సులు ఇచ్చారు, బాగుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఉత్తమ పురుషుడు, మహానుభావుడు, బాగుంది కాదా అని సందేహం ఉండే లక్షణాలు కలవాడని ఒక అర్థం ఉంది. మనకిప్పుడు ఆ ద్వాపర లక్షణాలు ఉన్నవాడి ఆశీస్సులు అవసరం అంటారా? కానీ మీరు చెప్పేవారు మీరున్నారు, అడిగేందుకు ఆయన ఉన్నారు, మధ్యలో నాకెందుకు ఈ గొడవ?
రెండింటిలోనూ పరమైన వాడు అంటే ఇటు లౌకికానికి పరమైన వాడు, ఆ పారమాలిక పారమార్థికకు పరమైన వాడు, అటువంటి వాడైన వాడి గురించి చెబుతాం.
చాలా అద్భుతమైన అపరమైన పద్యం చెప్పండి.
నందితిమ్మల కవీంద్ర రాయల వారు గత జన్మమున శ్రీకృష్ణ పరమాత్మగా ఉండి ఆనాటి కొరతలు తీర్చుకున్నట్టుగా ఈనాడు శ్రీకృష్ణ దేవరాయలుగా మీరు అవతరించినారని మీరు మీ పారిజాతం అన్నారు. ఆ సందర్భం వివరించను. అఖిల జగజ్జాల శిఖరాయమాన భూషణము, అఖిల జగజ్జాల శిఖరాయమాన భూషణము మయూర పింఛము ధరించి. ప్రపంచంలో ఏదైనా అత్యద్భుతమైన ఆభరణం ఉంది అంటే అది నెమలి పింఛం, మయూర పింఛం. అది ధరించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. అఖిల జగజ్జాల అఖిల జగజ్జాల శిఖరాయ జాతి సంప్రదాయము సంస్కృతిని పరిరక్షించు మార్గదర్శకంగా తిలకము దిద్దిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ.
చిరంజీవులకు నేర్పిస్తూ ఉంటారు పిల్లలకు పెద్దలు, కస్తూరీ తిలకం లలాట ఫలకే అని.
సువిశాల పాల భాసుర లీలకము అయిన కస్తూరికా తిలకము సమధిక ఐశ్వర్య భోగము చాటు వలవాటు పొంగట్టు పుట్టంబును నలగంటి మధుర సుధారాగ మహిమ మరుల్గొల్పు సరిలేని మురళి హస్తమున దాల్చి నింగినుండగ నేలపై నిలువనించి నింగినుండగ నేలపై నిలువనించి అవతరించిన నీల నీలభ్రమునగా.
కరుణ తొవికిసలాడ వీక్షణములయు వెలుగు కన్నయ్య వెలుగు కృష్ణుండు మెమ్ము దీవించుగాక.
సంతుష్టోస్మి.
సకల జగజ్జాలమునకు తన మధురమైన వాక్కుల చేత లోక మార్గమును ప్రబోధించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు.
కవితా సభ ఉరుములు మెరుపుల మధ్య జరుగుతున్నట్లుగా ఉన్నది.
పెద్దనార్య, కలవు వెంకట నాయక, ఆ వెంకటేశ్వరుని అనుగ్రహాన్ని కూడా రాయల రాయల వారి పైన వర్షింపజేయండి.
అప్పాజీ నన్ను వదిలిపెట్టేటట్టు లేడు. ఇది అయ్యగారి ఆజ్ఞలో లేక ఆంధ్రభోజుల వారి ఆజ్ఞలో తెలియకున్నది. అయినను మహారాజుల వారి పారితోషము నాకు నాలుగింతలు మీరు ఇప్పించవలసి ఉన్నది.
పెద్దన కవీంద్ర చిన్న మాట, రాజుకు నచ్చినా నచ్చకపోయినా మంత్రులకు నచ్చితే చాలు, మన పదవి జాగ్రత్తగా ఉంటుంది.
కనుక
మీరు మంత్రి గారికి బాగా నచ్చారు కాబట్టి మీకు పారితోషికాలు మూటలు కూడా బాగానే ముడతాయి, మీరేం భయపడక్కర్లేదు. మంత్రి గారు మనకి నచ్చితే చాలు. పూర్వం ఏ పని సాధించాలన్నా పట్టు పరిశ్రమ పట్టు పరిశ్రమ అనేవారు. అంటే ఎవరినో కాళ్ళో చేతిలో పట్టుకొని సాధించే పరిశ్రమ పట్టు పరిశ్రమ, చేనేత పరిశ్రమ అని. చేనేత పరిశ్రమ అంటే మన చేతిలో ఒక నేత ఉండాలి, లేదా నేత చేతిలో మనమైనా ఉండాలి, అప్పుడు పనులన్నీ అవుతాయి.
ఆ నేత సాక్షాత్తు మహామంత్రే కనుక అయితే
ఇంకా చెప్పేది ఏముంది, పెద్దన గారి వైభవం చూడొచ్చు.
మహారాజా,
పెద్దన కవీంద్ర,
కలియుగ దైవము ఆ వెంకటేశ్వర స్వామి మిమ్ములను ఆశీర్వదించుగాక. సుమసుకుమారముల్, ఆ వెంకటేశ్వర స్వామి చరణారవిందములు సుమసుకుమారముల్ సులభ సుందరముల్ జగదేక మోహ విభ్రమములు అబ్ధిజాంభుతుల పాణి సరోరుగ సేవితములు ఆక్రమిత త్రివిష్టపములు పురాభవమద్భుత పుణ్యభోగ భాగ్యములు విలోకనోత్సవములై చరణంబులు మిమ్మునోముతల్. ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేతుని యొక్క చరణారవిందములు ఇందు చేరినటువంటి కృష్ణ ప్రభువులతో పాటు సమస్తమైన సదస్సులను కూడా ఆశీర్వదించుగాక.
పెద్దనార్య, అందుకోండి మణి హారాల మూట.
అవసరం పెద్దన కవీంద్ర, అందుకోండి బహుమానం.
నిరంతర శ్రీరామ సేవాచరణ గుణశీలులైనటువంటి రామాభ్యుదయ కావ్య నిర్మాత మా యలరాజు రామభద్ర కవీశ్వరుడు ఉన్నారు. రామాభ్యుదయ కావ్య నిర్మాత రామ భద్రయ్య గారి పలుకులు విందాం.
అమాత్యవర్య మహాప్రసాద విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ శ్రీకృష్ణదేవరాయ మహారాజా పలుకు వెలంది పలుకు వెలంది ఏ గోవిద పద్యల కోడలి కంబుజేయు ఏ కలికి కనుంగుటూడిగపు గప్పియ పిండు శశిముఖామరి కులము అగజాతయే చెరువకు చెలి అయ్యల మేలు మంగ భాసులు సిరులిచ్చుగాత నరసింహతనూభవ కృష్ణ భూపతి. దానధర్మంలో అభినవ కర్ణుడై, సాహితీ ప్రియుడై, సజ్జన విధేయుడై దిగ్గంత పర్యంత విశ్వవ్యాప్తము గావించిన ఈ మహోన్నతుని ఏమని వర్ణించదును, ఎంతని పొగడదును? కలనం కలనం కవ్వడినైన కాదను భుజాగరువాతి దుర్వారతం బలభిపుత్ర వసంత కందులను తృణప్రాయంబుగా దూచు మంజుల మంజుల సౌందర్య కళా విశేషమున రాజుల్లేరు శ్రీకృష్ణరాయలతో పోల్చగ చాలు వారు తమనీయ ప్రౌఢ వాగ్వైఖరి. రాజుల్లేరు శ్రీకృష్ణరాయలతో పోల్చగ చాలు వారు భువిపై చాలమున చౌపున.
మహాద్భుతం.
భల
రాగాన్ని అనురాగాన్ని మేళవించిన మీ
ఎలా రాదు కవీంద్ర, అందుకోండి బహుమానం.
అద్భుతం, అద్భుతం. అదిగో నంది తిమ్మన కవీంద్రుడు. తిమ్మనార్య, మీరు కేవలం అరణపు కవిమంత్రులే కాదు, ఈ కవి కులాభరణపు కవులని నా భావన. మీరు రాయల వారి పైన ఆశీర్వమృతాన్ని కురిపించండి.
సాహితీ సాహితీ సమరాంగణ సార్వభౌములు శ్రీకృష్ణదేవరాయ ప్రభువుల వారికి ప్రణామములు.
ధన్యోస్మి.
మహామంత్రి తిమ్మరుసుల వారికి తదితర కవి తల్లజులకు వందనములు, అభివందనములు. ఈనాడు అల్లసాని వారు పెద్ద నవలె కృతి చెప్పిన పెద్ద నవలే, అల్ప కవిని పెద్ద నవలెనా ఎద్దనవలె మొద్దనవలె గ్రద్దనవలె కుండవరపు అన్నట్టుగా మెద్దనవలే కృష్ణరాయ అని అన్నట్టుగా ఈనాడు దీనికి.